జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఈ వారం అనివార్య కారణాల వలన రాశి ఫలితాల గురించి తెలుసుకోలేకపోయినాము. అయితే ఇప్పుడు వివరించేటటువంటి విషయాలు గ్రహణమునకు సంబంధించినటువంటివి. ఈ నెల 17వ తారీఖు అనగా ఫిబ్రవరి 17, 2026 మంగళవారం రోజున మాఘ బహుళ అమావాస్య రోజున రాహుగ్రహ కంకణాకార సూర్యగ్రహణము సంభవిస్తున్నది. అయితే ఫిబ్రవరి 17వ తారీఖు సంభవించినటువంటి సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన కంకణాకార సూర్యగ్రహణం ఏదైతే 17వ తారీఖు ఈ నెల ఉన్నదో మంగళవారం రోజున సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు కనుక ఎటువంటి నియమాలు కానీ ఆచార వ్యవహారాలు కానీ పాటించవలసినటువంటి పని లేదు. తదుపరి మార్చి 3, 2026వ తేదీ మంగళవారము ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజున కేతుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం అనేటటువంటిది ఏర్పడుతున్నది. అయితే ఈ చంద్రగ్రహణం ఏదైతే ఏర్పడుతున్నదో మన ప్రాంతానికి వచ్చేసరికి మన కాలమానంలో మామూలుగా మధ్యాహ్నం 3:19 చంద్రగ్రహణం అనేటటువంటిది ప్రారంభమవుతున్నది. పూర్తయ్యేసరికి సాయంత్రం 6:46 అవుతుంది. అయితే మన ప్రాంతంలో చంద్రగ్రహణం సంభవించేటప్పుడు ఆ రోజు మనకి చంద్రోదయం అనేటటువంటిది సాయంత్రం 6:04 ప్రారంభమవుతున్నది. ఆ రోజు సాయంత్రం మార్చి 3వ తారీఖు 2026 మంగళవారం రోజున సూర్యాస్తమయం 6:02 అయిపోతున్నది. చంద్రోదయం అంటే చంద్రుడు ప్రవేశించటం అనేది మన ప్రాంతానికి సాయంత్రం 6:04 ఏర్పడుతున్నది. 6:04 చంద్రుడు కనిపించడం ప్రారంభిస్తాడు కనుక గ్రహణం అనేటటువంటిది సాయంత్రం 6:46 వరకు ఉన్నది. అంటే మొత్తం మీద మన ప్రాంతానికి చంద్రుడి యొక్క ఈ గ్రహణం చంద్రగ్రహణం ఏదైతే ఉందో 42 నిమిషాలు మాత్రమే గ్రహణం ఉంటుంది. అందువలన ఆ రోజు ఆ రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అయినప్పటికీ 6:04 నుంచి 6:46 వరకే మనకి చంద్రుడు ఉదయించిన టైం నుంచి ఉంటున్నది కనుక మొత్తం 42 నిమిషాలు మాత్రమే ఉంటున్నది. కనుక ఆ రోజు చంద్రగ్రహణం అనేటటువంటిది 6:04 టు 6:46 నిమిషాలు కాబట్టి 42 నిమిషాలు మాత్రమే మనం ఆచరించాల్సి ఉంటుంది. అందువలన సాయంత్రం 6:42 తదుపరి ఇల్లు వాకిళ్ళు శుద్ధి చేసుకుని అప్పుడు భోజనం వండుకు తినాల్సి ఉంటుంది. ఆ రోజు నియమము పగటిపూట భోజనం అనేటటువంటిది ఉదయం 11 గంటల లోపు మాత్రమే భుజించవలసి ఉంటుంది. ఎందుకంటే మన ప్రాంతానికి 6:02 చంద్రుడు ఉదయించిన తర్వాత నుంచి మనకు కనిపిస్తుంది కనుక కనీసం 6 గంటల ముందు వరకు ఏ విధంగానూ భోజనం అనేటటువంటిది కానీ ఏమీ తినటం కానీ చేయకూడదు. కనుక ఉదయం 11 గంటల లోపు మాత్రమే ఆ రోజు భోజనాలు ముగింపు చేసుకోవాలి. సాయంత్రం 6:46 తదుపరి మాత్రమే శుద్ధి చేసుకుని తలస్నానాలు చేసి అప్పుడు భోజనాలు వండుకు తినవలసి ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు నియమం వచ్చేసరికి సాయంత్రం 5 గంటల నుంచి వాళ్ళు గదిలో పడుకుని కదలకుండా ఉండి దుప్పటి కప్పుకుని సాయంత్రం 5 నుంచి 6:46 వరకు పడుకోవాల్సి ఉంటుంది. తదుపరి 6:46 తర్వాత వాళ్ళు లేవచ్చును. కనుక ఈ విషయాలను అందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్.